వద్దు అనుకున్న వాడికి ఏమొచ్చిద్దంట? బహుమతి వచ్చిద్దా? నాకు వద్దు, నువ్వు చెప్పొద్దు నాకు అంటే, రాత్రి మణిగారికి హనీకి గట్టి క్లాస్ అయింది. ఇద్దరిని గట్టిగా అరిసా, ఎప్పుడు అరవనంత అరిసా. చెప్పా, అరిసానా లేదా మీ ఇద్దరిని? కరెక్ట్ చేస్తా కొన్నిసార్లు. అసలు అమ్మగారు ఏంటి అసలు అట్ట అరిసింది, అసలు అమ్మగారు దైవ సేవకులు అట్ట అరవచ్చా అని అనుకున్నారు అనుకో, రేపు సరే అవుతారా? ఆ పద్ధతితో వాళ్ళు ముందుకెళ్తారు. రేపు ఈ రోజు కాదు ఇంకో రోజు ఇంకో చోట ఖచ్చితంగా వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకుంటారు. అలా కాదు ఇలా కాదమ్మా, నీవు ఇలా చెయ్యి ఇలా చెయ్యి అన్నప్పుడు నాకు చెప్తున్నారు, నాకే చెప్పారు. వాళ్ళకి చెప్పొచ్చుగా, వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? నీకు చెప్పారంటే నువ్వు సరి చేసుకో. కొంతమందికి చెప్తే నచ్చదు, మమ్మల్ని ఆమె ఎవరు అంటాం, వాళ్ళు ఎవరు అంటాం. పాస్టర్ గారేమో వందనాలు చేశారంట ఆయనే. బ్రదర్ నువ్వా పలానా అదేంటి హస్బెండ్ కదా, ఓకే, ఎందుకని ఆ చర్చికి రావు, నువ్వు రావచ్చు కదా, చక్క పలకరిస్తున్నావు, అన్నీ బాగానే ఉన్నాయిగా అంటే ఆయన అన్నాడంట, పాస్టర్ గారు మీకు దండం అండి, నేను ఎందుకు రానండి తెలుసా, ఒక్కసారి మీరు మా ఇంటికి రండి తెలిసిద్ది మీకు అన్న. సరే ఒకరోజు సడన్గా పాస్టర్ గారు వెళ్ళారంట. వెళ్ళేసరికి వాళ్ళ ఆవిడ గారు అసలు మాట్లాడుతుందంట, అన్నీ ఇక గొనుకుతుందంట, తిడుతుందంట, ఏదో ఒకటి. ఈయన చేసే తప్ప కరెక్టో తర్వాత ఆమె తిట్లు మామూలుగా లేవంట. పాస్టర్ గారు వచ్చి సైలెంట్గా కూర్చున్నాడంట. అప్పుడే కరెంటు పోయిందంట. పాస్టర్ గారు వచ్చినప్పుడే కరెంటు పోయిందంట. కరెంటు పోతే మళ్ళీ ఈమె తిట్ల ఇంకా వేరేగా తిట్టిందంట. ఆ కరెంట్ వచ్చిందంట. అప్పుడు ఈయన చూశాడు. హల్లెలూయా. రండి. అయితే అప్పుడు అర్థమైందంట పాస్టర్ గారికి, ఎందుకు రావట్లేదు ఈ భర్త గారి చర్చికని. భార్య యొక్క ప్రవర్తనే ఉంటుంది అని. అందుకే పౌలు గారు, తిమోతి గారు, పేతురు గారు కొన్ని పాయింట్లు రాపిచ్చారు. అంటే వాళ్ళు చేసే మంచి కాకపోతే మేము ఎలా ఉంటామండి సైలెంట్గా అని మీరు అనొచ్చు. దాని గురించి ఒక వాక్యం ఉంది బైబిల్లో. వాక్య ప్రకారం మనం వెళ్తే దానికి దేవుడు బాధ్యత తీసుకుంటాడు. ఖచ్చితంగా వాళ్ళు ఒకరోజు దారిలోకి వస్తారు. అది నేను తర్వాత చెప్తా, ఒక లేడీస్ మీటింగ్లో, ఇప్పుడు వద్దులే దాని గురించి. నేనేం చెప్తున్నా, క్రమశిక్షణ. ఆ పాస్టర్ గారు అప్పుడు ఆవిడని పిలిచి గద్దించారంట. ఏమ్మా నీ భర్తను అలా తిడుతున్నావు, బైబిల్ ఎలా చెప్తుంది, అలా తిట్టచ్చా, నేనే విన్నాను కదా స్వయంగా అని తిట్టాక ఆమె వెళ్ళిపోయి వీధంతా తిట్టిందంట పాస్టర్ గారిని. వీధంతా అల్లరి చేసిందంట. నాకు చెప్తున్నాడు అది ఇదని.
కొంతమందిని గద్దించాలంటే పాస్టర్లు కూడా భయపడతారు. ఎందుకంటే వాళ్ళని గద్దిస్తే వాళ్ళు మొత్తం ఎలా అంటే స్ప్రెడ్ చేసేస్తారు, ఇంకా కొంచెం సమస్యగా మారిపోతారు. కానీ గద్దించకపోతే ఎవరు నష్టపోతారు చెప్పండి? పిల్లల్ని మనం గద్దించకపోతే పిల్లల భవిష్యత్తు ఏమైంది? పాడైద్దా లేదా? వాడు మట్టిలో తిరిగితే మట్టిలో తిరగని, ఆడింట్లో వీళ్ళింట్లో ఎత్తుకొస్తే అరే భలే ఎత్తుకొచ్చావురా అనేసి అన్న ఆ తల్లిదండ్రులు వాడు రేపు ఏమైంది వాళ్ళని చూసి ఆడవాళ్ళు కూర్చొని ఒకటేసి వరే అలా అన్నావేంటి, అలా తప్పు అలా అనకూడదు, ఇలా చేసావేంటి, తప్పు అలా చేయకూడదు అని ఒక గద్దించుకొని ఒక దెబ్బేసిన తల్లిదండ్రులు వాడికి రేపు మంచి భవిష్యత్తు ఇస్తారండి. అలాగే దేవుడు దైవజనులు అంటే తల్లిదండ్రులు ప్లేస్లో ఉంటారండి. మీ అందరూ ఒక బిడ్డలాగానే కాపరి భావిస్తాడు. ప్రతి ఒక్కళ్ళ జీవితం వాళ్ళ చేతుల్లో దేవుడు పెట్టాడు. వాళ్ళు రేపు దేవుడికి లెక్క చెప్పాలి. పలానా విశ్వాసి ఏంటి అని అడుగుతాడు దేవుడు. అప్పుడు మేము మంచి రిపోర్ట్ ఇవ్వాలి. పలానా విశ్వాసి అయ్యా పాపం చాలా మంచి ప్రార్థనా పరురాలు, మంచి ప్రార్థనా పరుడు, కరెక్ట్గా అన్నిటికీ వస్తారు, విశ్వాసంలో నిలబడ్డారు, ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎన్నో నిందలు వచ్చినాయి, అయినా కూడా వాళ్ళు విశ్వాసంగా ఉన్నారు. ఒకరోజు ఒక మాట అన్న తీసుకున్నారు, ఏమీ అనలేదు, గద్దిస్తే లోబడతారు, వింటారు, పరిచర్య చేస్తారు. చక్కగా ఈ రిపోర్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళింది అనుకోండి, వాళ్ళకు ఉండే బహుమతే వేరు. ఫలానా విశ్వాసం అయ్యా అమ్మాయి చెప్పాలంటే భయం అయ్యా, నేను ఆమెకేం చెప్పలేదు, ఆయనకేం చెప్పలేదయ్యా, చెప్తే మళ్ళీ ఏమంటారో, దాన్ని మళ్ళీ స్ప్రెడ్ చేసి పోనీ తిడితే తిడతారు, ఒకళ్ళని తిడితే పర్లా, దాన్ని కంపు కంపు చేస్తారు కొంతమంది. ఆ కంపుని భరించి నేను ఎందుకులే కొంతమందిని కదిపితే కంపని నేను చెప్పలేదు, దానిని బట్టి వాళ్ళు అలా భ్రష్టులు అయిపోయారయ్యా అని రిపోర్ట్ రేపు దేవుడి దగ్గరికి వెళ్తే వాళ్ళకు ఉండే శిక్ష వేరేగా ఉంటుంది. ఒక తల్లిదండ్రిగా భావించి నా ఆత్మీయ తల్లి, నా ఆత్మీయ తండ్రి నన్ను మంచి కోసమే తిట్టారు, నా మంచి కోసమే ఇలా ఉండొద్దని చెప్పారు, ఇలా నాకు గైడ్ చేస్తున్నారు అని అనుకుంటే క్రమశిక్షణ ఇది ఒక బరువు. కొంతమంది క్రమశిక్షణ చెప్తే నచ్చదు. వీళ్ళని ఏమనకూడదు, వీళ్ళు ఎన్నింటికి లేచినా ఏమనకూడదు, వీళ్ళు ఎలా ఇంట్లో ప్రవర్తించినా ఏమనకూడదు, వీళ్ళు భర్తను ఏమన్నా అనకూడదు, భార్యను ఏమన్నా అనకూడదు, వీళ్ళు ఎవరితో ఎవరిని గొడవలు పడ్డా ఏమనకూడదు, వీళ్ళు సోమరితనంగా ఉన్నా ఏమనకూడదు, వీళ్ళు గొడవలాడి వీధిలో గొడవలాడుతుంటే ఏమనకూడదు. అది నచ్చలేదనుకో, ఈ బరువుతో నువ్వు పరిగెట్టలేవు. రేపు విశ్వాసంలో నువ్వు వెనకబడిపోతే కోల్పోయేది నువ్వు బహుమతి కోల్పోతావు. నువ్వెంత భక్తి చేసి బహుమతి కోల్పోతావు. నిన్ను గద్దిస్తేనే, మనిషిని గద్దించితేనే వాళ్ళు ఎంతగానో ఆశీర్వదించబడతారని బైబిల్ కూడా ఉంది. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం కలిగిన వాడు అవుతాడు. తండ్రి అంటే ఎవరో? మనల్ని దేవుడు కరెక్ట్ చేయాలంటే మామూలుగా కరెక్ట్ చేయడు. ఆయన కరెక్ట్ చేస్తే శిక్ష వేరుగా ఉంటుంది. మన పిల్లలు మనం ఏం చేస్తాం అంటే ఏదంటారు, తొడిమాసం పెడతారు అంటాం, లేకపోతే దెబ్బలేస్తాం. ఆయన కూడా అంతే. ఆయన కనుక మొదలు పెట్టాడు అనుకో, వదిలేసినంత వరకు వదిలేస్తాడు, సర్లే చూద్దాం చూద్దాం అని. జాలగలిగిన దేవుడు కదా. పట్టుకున్నాడు అనుకో మామూలుగా ఉండదు, నొప్పిగానే ఉంటుంది కొంచెం.
అది సరిచేసే క్రమం, శిక్ష వచ్చింది. క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఏముంది అక్కడ మళ్ళీ చదవమే, 13:18, సామెతలు 13:18.
శిక్షను ఉపేక్షించువానికి అవమానమును దారిద్ర్యతలు ప్రాప్తించును.
అవమానం వచ్చింది. వాడు ఎలా బ్రతికినా, వాడు ఎలా తిరిగినా, అమ్మో వాడిని తిడితే వాడు మంచి, వాడు ఏమనుకుంటాడు, వాడు ఆమెను ఏమన్నా అంటే మళ్ళీ ఏమనుకుంటుందో అని వదిలేసామనుకో, రేపు వాళ్ళకి ఏమొచ్చిందో తెలుసా, వాళ్ళు ఆ పనులు చేసుకుంటూ వెళ్తుంటే అవమానం జరిగే పరిస్థితి వచ్చేసింది ఒకరోజు. మన పిల్లోడే ఉన్నాడు, వాడు ఏదో ఒకటి ఎత్తుకొచ్చాడు, వాడు చిన్న పిల్లోడు కదండి, వాడికి తెలియదు కదా అని మనం పోనేలే అని అనుకోనండి, ఏమి అనలేదు అనుకో, రేపు ఏం చేస్తాడు, ఇంకో పెద్దది ఎత్తుకొస్తాడు, రేపు ఇంకోటి పెద్దది ఎత్తుకొస్తాడు. ఆ తర్వాత అందరికీ తెలిసి ఇలా పిల్లోడు దొంగ అంటే ఏమొచ్చింది, అవమానమే కదా తల్లిదండ్రులకి, ఆడికి అవమానమేగా, బ్యాడ్ పోద్దా ఆడికి. అలాగే ఎవరన్నా చిన్నపిల్లలు తల్లిదండ్రులు, క్షమించండి, చిన్నపిల్లలు కొంతమందిని అగౌరవంగా మాట్లాడతారు. అగౌరవంగా ఎలా పడితే అలా మాట్లాడినప్పుడు మనం ఏమి అనకుండా నవ్వుకున్నాం అనుకో తల్లిదండ్రులుగా, చిన్నపిల్లలే వాళ్ళు, చిన్నపిల్లలు కాబట్టి తెలియక మాట్లాడారు. కానీ వాళ్ళకి ఏం చెప్పాలి, అలా తప్పు, పెద్దోళ్ళు అలా అనకూడదు, సారీ చెప్పి వెళ్ళి అంకుల్కి, సారీ చెప్పి ఆంటీకి అని వెంటనే చెప్పాలి. అప్పుడు వాళ్ళకి అర్థమైద్ది. చిన్నపిల్లల్లో ఏ మైండ్ మనం అది ఏ మాటలు నాటుతామో వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుంటాయండి. అప్పుడు వాళ్ళు వెళ్ళి ఓహో ఇలా అనకూడదా, సారీ అంకుల్ సారీ, అదే నేర్చుకుంటారు. లేదు ఏమనకుండా వాళ్ళు తెలియదులేండి అన్నాం అనుకో, ఆడు రేపు ఇంక ఏ బూతులు తిడతాడో తెలియదు. అప్పుడు ఎవరికి అవమానం, పలానా పలానా పిల్లండి చాలా తలబిరుసండి ఆ అమ్మాయికి, పలానా కుర్రోడండి అమ్మో వాడు అసలు మామూలుడు కాదండి అన్న పేరు వచ్చింది దానికి ఎవరికి అవమానం, ఆడికి అవమానమే, వాడి లైఫ్కి అది స్పాయిల్ అయినట్టే చెప్పాలంటే. రేపు పెళ్లి సంబంధాలు వస్తాయా, ఎవరైనా ఆడితో ఫ్రెండ్షిప్ చేస్తారా, పలానా అమ్మాయా అమ్మో ఆ అమ్మాయితో మాట్లాడలేమండి, చాలా ర్యాప్గా మాట్లాడిద్ది, ఆ అమ్మాయికి అసలు మర్యాద తెలియదండి, పెద్ద చిన్న ఉండదండి అన్నారనుకో, ఎవరికి అవమానం అది, ఆ తల్లిదండ్రులకి ఆ బిడ్డకి అవమానం. కాబట్టి ఖండించాలి, బుద్ధి చెప్పాలి, శిక్షించాలని పౌలు గారు అన్నాడు. కొన్నిసార్లు క్రమశిక్షణ చెప్పే విధానంలో మనకు బాధ అనిపించిన, నా తల్లి, నా ఆత్మీయ తల్లి నా కోసం చెప్పింది, నా ఆత్మీయ తండ్రి నా కోసం చెప్పాడు. కొన్నిసార్లు దేవుడే చెప్తాడు వచ్చి, ఏ నువ్వు కరెక్ట్ చేసుకో, ఏంటి అరుస్తున్నావు, ఏంటి నువ్వు అలా మాట్లాడు, వాళ్ళకి సారీ చెప్పు అంటాడు. అప్పుడు ఏం చేయాలి, అమ్మో దేవుడు గద్దించాడు, ఇప్పుడు నేను వెళ్ళి సారీ చెప్తే నా పరువేమైద్దో, వాళ్ళ ముందు నేనే తప్పు చేసినట్టు అనుకుంటారేమో అని నువ్వు అనుకోకు. దేవుడు చెప్పాడంటే వెళ్ళి వాళ్ళకి సారీ చెప్పు, నీ ఘనత వేరుగా ఉండిద్ది. క్రమశిక్షణ అనేది కూడా ఒక బరువు. కొంతమందికి నచ్చక మాకు ఎవరు చెప్పొద్దు, మేము ఎవరు చెప్పినాను, మాకు తెలుసు, బైబిల్ అంతా మేము చదివాం, మాకు తెలుసు మంచి చెడు, మేము దేవుడితో మాట్లాడుకుంటాం డైరెక్ట్గా, ఇలా ఏదేదో చెప్పేసేసి వాళ్ళు ఇష్టానుసారంగా ఆ పరుగు పందెంలో ఓడిపోతున్న వాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. కాబట్టి నాలుగో పాయింట్ ఏంటి చెప్పండి? క్రమశిక్షణ. ఐదో పాయింట్ చూద్దాం, పాపం. ఏంటి చెప్పండి? పాపం. పాపం అంటే ఇక అన్ని అబద్ధాలు, దొంగతనం, వ్యభిచారం, దైవ దూషణ అన్నీ వస్తాయి ఇక దాని కిందకి. ఇది ఒక బరువు. కొంతమంది అబద్ధాలు ఆడకుండా ఉండలేరు, నోరు తెరిస్తే అబద్ధాలు. కొంతమంది ఇక్కడ మాటలు అక్కడ చెప్పి గొడవలు పెడుతూ ఉంటారు, అదొక పాపం. ఆ బరువులన్నీ నిన్ను ఏం చేస్తాయి, మనల్ని ఏం చేస్తాయి? పరిగెత్తేటప్పుడు మనల్ని ఆపుతున్నాయి అవి. నువ్వు పరిగెత్తకుండా నిన్ను ఆపుతున్నాయి. నువ్వు బహుమానం పొందకుండా, నువ్వు ఆశీర్వాదం పొందకుండా నిన్ను ఆపుతుంది దేవుడు కాదు, సాతాను కాదు. ముందు మనమే ఆపేసుకుంటున్నాం కొన్నిసార్లు మన బలహీనతలు. నేను అలా అనకుండా ఉండలేనండి, నాకు అలా కుదరదండి అంటారు కొంతమంది. ఏం మార్చుకో, పద్ధతి మార్చుకో, మాట తీరు మార్చుకో, ప్రవర్తన మార్చుకో. పాపం, అబద్ధం ఆడకుండా ఉండలేరు, దొంగతనం చేయకుండా ఉండలేరు. భర్త జేబులో దొంగతనం చేస్తారు, లేకపోతే రూపాయి అయితే 2 రూపాయలు అయిందని చెప్పి చెప్తా వేరే వాళ్ళకి చెప్తా ఉంటారు. ఇవన్నీ అబద్ధాలు, ఇదన్నీ పాపం కింద వెళ్ళిపోతాయి. అబద్ధములాడవాడు నశించును అని బైబిల్ క్లియర్గా చెప్పింది. అబద్ధం అనేది మన దృష్టిలో చాలా చిన్న పాపం, మనం అనుకుంటాం చిన్నదేం కాదు. దేవుడి దృష్టిలో అబద్ధం ఎంతో, హత్య చేయడం ఎంతో, వ్యభిచారం చేయడం ఎంతో, అన్నీ ఒకటే. ఆయన దీనిలో ఏమీ విభజించలే. ఇది చిన్న పాపం, దీనికి 2 మార్కులు, ఇది కొంచెం పెద్ద పాపం, వ్యభిచారం అనేది పెద్ద పాపం, అలా ఏం లేదండి. అన్నీ ఒకటే మార్కులు ఆయనకి, అన్నీ 10కి 10, అన్నిటికీ ఒకే శిక్ష. అబద్ధం ఆడితే అదే శిక్ష, వ్యభిచారం చేస్తే అదే శిక్ష. అందుకని అబద్ధం మనం ఏం మాట్లాడుతున్నాం, ఇది బరువు అనేది మనల్ని పట్టుకొని ఉంటే ముందుకు పరిగెత్తలేం. అబద్ధం ఆడద్దు, యథార్థంగా ఉన్నదన్నట్టు చెప్పు, యథార్థంగా మాట్లాడు, యథార్థంగా చెప్పు. దేవుడు మనల్ని దీవిస్తాడు. మనుషులు ఒకవేళ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా పర్వాలేదు. పాపం ఇంకా రకరకాల పాపాలు ఉన్నాయండి, మీకు చెప్పాల్సిన అవసరం తెలుసు మీకు. వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, దైవ దోషం, దేవుణ్ణి తిడతారు కొంతమంది. ఏమన్నా వీళ్ళకి అనుకున్నది జరగలేదనుకోండి, దేవుణ్ణి తిడతాం, పాస్టర్ గారిని తిట్టడం, ఇది ఒక పాపం, ఇది ఒక బరువు. వీళ్ళు ఈ బరువుతోనే ఆగిపోతారు తప్ప ఎదరికి వెళ్ళరేక. వీళ్ళకి బహుమానం ఉండదు, పందెంలో గెలిచేది ఉండదు. ఈ పాపం వెనక్కి లాగిద్ది. అంతేకాదు, పాపం అనేది కుక్కలాగా మొరుగుతా మన వెనకాల పరిగెత్తిద్దంట ఎప్పుడు కూడా. మనకు తెలుసు మనం చేసేది పాపం అని, మనకు తెలుసు, మన ఆత్మ మనకు చెప్తా ఉంటది, నువ్వు అలా గొడవాడకూడదు, నువ్వు అలా తిట్టకూడదు, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా మోసం చేయకూడదు అని మన మనస్సాక్షి మనకి చెప్పిద్దా లేదా? మనం ఏదైనా తప్పు చేస్తే మనకు చెప్పిద్దా లేదా చెప్పండి? మనం చేసింది కరెక్టే అనిపించిద్దా? మన మనస్సాక్షి ఎప్పుడు మనస్సాక్షి కాదు, అది మనకు విరోధంగానే ఉంటుంది. మీకు తెలుసా లేదా? మన మనస్సాక్షి మన సాక్షి కాదు, అది మనకు విరోధంగా మాట్లాడిద్ది ఎప్పుడు కూడా. అంటే తప్పు చేస్తున్న నువ్వు చేసిన తప్పే అని మనకు చెప్పిద్ది. అది గొడవ పెట్టుకుని, పెద్ద గొడవ పెట్టుకుని అక్కడ గెలిచి వచ్చేసాం, కానీ అది అంటది, నువ్వు గెలిచాను అనుకుంటున్నావా, నువ్వు అలా తప్పు మాట్లాడడం అని చెప్తూ ఉంటుంది. అది అక్కడ ఏదో తీసేసి వచ్చేసావు దొంగతనంగా, అది ఎవ్వరికి తెలియదు, ఎవరు మనల్ని అనడానికి సరిపోరు. కానీ మన మనస్సాక్షి అంటది, నువ్వు దొంగవి, నువ్వు దొంగవి. ఇలా ప్రతిదీ మనకు చెప్పేది మనలోనే పెట్టాడు దేవుడు. అందుకే వేరే వాళ్ళు చెప్తే వినం కదా, అందుకే మనలోనే పెట్టి మనకి యాంటీగా అది చెప్తూ ఉంటుంది ఎప్పుడు. అది మన మాట అస్సలు ఎంతో ఉన్నది ఉన్నట్టుగా చెప్పిద్ది, మనం ఏంటో మనకు చెప్పిద్ది. ఫస్ట్ కొంచెం డెకరేషన్ ఎక్కువైంది అనుకో, కొంచెం అందం మీద కాసం నువ్వు ఈ మధ్యన బాగా సోకులు చేసుకుంటున్నావు అని ముందు చెప్పేది అదే. కొంచెం ఎవరినైనా బాగా ఇష్టపడి ప్రేమిస్తున్నారు అనుకోండి యవనస్తులు, వాళ్ళకి ముందు చెప్పేది అదే, నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు. మన మనస్సాక్షి మన మీద ఎప్పుడు కూడా నేరారోపణ చేస్తూ ఉంటుందంట. పాపం మనల్ని కుక్కలా మురుగుతా వెనకాలే పడిద్ది. మన పాపం ఎక్కడికి పోదు, మన వెనకాలే వచ్చిద్ది. ఇవన్నీ అడ్డుబండలు. ఈ అడ్డుబండలు వెనకలాగుతూ ఉంటే మనం ఏం పరిగెడతాం, మనం ఏం బహుమానం తీసుకుంటాం? అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, మీ ముందు ఉంచిన పందెమును చూడండి, ఈ 12వ అధ్యాయంలోకి రండి.
ఓపికతో పరిగెత్తుదుము, పరిగెత్తుదుము.
ఓపికతో వీటిలన్నిటి విషయంలో మనకి ఏం కావాలి ఇప్పుడు చెప్పండి? పందెంలో వెళ్ళాలంటే ఈ బరువులన్నీ, ఈ పాపాన్ని విడిచిపెట్టాలంటే, ఈ అబద్ధాలను విడిచిపెట్టాలంటే, ఈ యొక్క సోమరతనాన్ని విడిచిపెట్టాలంటే, ఈ కొన్ని పరిస్థితులు మనకి ఎదురు వస్తూ ఉంటాయి. ఇలాంటి విషయాల్లో నిరుత్సాహం వచ్చేసిద్ది. ఏంటి ప్రభా ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత భక్తి చేస్తున్నా, నాకెందుకు చేయవు, ఈ మనుషులేంటి, ఈ పరిస్థితులు ఏంటి, ఈ అప్పులేంటి, ఈ రోగం ఏంటి, ఈ గొడవ ఏంటి, ఈ గోత్రం ఏంటి, ఈ మైండ్ వచ్చేసింది అనుకోండి మనకి, ఇక మనం పరిగెత్తలేం. అప్పుడు మనకేం కావాలి? Boost is secret is my energy అనాలా? కొంచెం బూస్ట్ తాగి ఏం కావాలి చెప్పండి? ఒక మూర్ఖుడైన భర్తతో కాపురం చేయాలంటే ఆ స్త్రీకి ఏం కావాలి? ఆమె మూర్ఖురాలు అయిపోవాలా? ఇద్దరు మూర్ఖులు కలిసి రోజు గొడవ ఆడుకుంటే ఏం ప్రయోజనం? ఓర్పు కావాలి. దేవుడు చెప్తున్నాడు, నేనేం చెప్పట్లే, నేనేం రాసుకొని రాలేదమ్మో. ఏమంటున్నాడు అక్కడ? ఓపికతో పరిగెత్తాలి. ఈరోజు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నేను దేవుణ్ణి నమ్ముకున్నా, మన విశ్వాసం అనే ఈ పరుగు పందెంలో మనం ఉన్నాం. రేపు దేవుడు మనకు బహుమానాలు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు మనకు ఉండాల్సిన ఒకే ఒక క్వాలిఫికేషన్ ఏంటంటే ఓపిక. ఈ ఓపిక ఉంటే నువ్వు ఓర్చుకోగలుగుతావు, నువ్వు పరిగెడతావు. పరిగెట్టే వాళ్ళకి ఓపిక కావాలి. మధ్యలో ఎదురు దెబ్బలు తగులుతాయి, కాళ్ళ నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. అమ్మో బ్లడ్ అని అక్కడ ఆగిపోతే ఓడిపోతాం. ముందు పరిగెత్తాలి, ముందు గమ్యం చేరాలి, ముందు గిఫ్ట్ కొట్టాలి, ఈ మైండే ఉందనుకో, ప్రభా ఈ ఎదురు దెబ్బ నన్ను ఏం చేయదు. కొంతమందిని చూసారా, కుంటుతా కుంటుతా పరిగెడతా ఉంటారు. పరుగు పందాలు మనం కాదులే, పెద్ద పెద్ద పోటీలు పెడతారు కదా, ఎందుకు వాళ్ళ జీవితం సగం అయిపోయినా కూడా. మొన్న ఒక వీడియో క్లిప్పింగ్ చూసా నేను, కబడ్డీ పందాలు, లేడీసే, ఈ మధ్యన లేడీస్ కూడా ఆడుతున్నారు కదా, కబడ్డీ ఆడుతున్నారు టీము. ఆ అమ్మాయిని ఒక్కసారి అందరు వెళ్ళి ఇలా పట్టుకునేసరికి ఆ అమ్మాయి కాలు ఇలా పడిపోయింది, ఇరిగిపోయింది స్పాట్లో. ఆ పిల్ల బాగా ఏడుస్తుంది పాపం. దేనికి అంత రిస్క్ చేసి వాళ్ళు పరుగులెట్టి, అంత రిస్క్ చేసి గేమ్లాడి బహుమతి కోసం మనం ఎందుకని అంత రిస్క్ చేయలేము? ఏదైనా సమస్య రాగానే నిరుత్సాహం, ఏదైనా గొడవ రాగానే నిరుత్సాహం, ఏదైనా ఆపద రాగానే నిరుత్సాహం, ఏదైనా నష్టం రాగానే నిరుత్సాహం. ఇంకా చాలులే ఈ పరుగు, మాకు గిఫ్ట్ లేకపోయినా పర్లేదు కానీ మేము ఇట్లాగే ఉండిపోతామంటే ఎప్పటికీ మనం బాగుండం. కాలు ఎదురు దెబ్బ తగిలిన, సమస్యలు వచ్చినా, మనకన్నా ముందు ఒకడు పరిగెత్తినా, మనల్ని తొక్కేసి పరిగెట్టినా, మనల్ని నెట్టేసి పరిగెత్తినా మనం మళ్ళీ లేచి పరిగెత్తాలి. అది ఆ గిఫ్ట్ ఎలా అయినా కొట్టాలి. ఆ ఓపిక మనకు ఉండాలని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకా కంటిన్యూషన్ ఉంది, అది నేను రేపు వచ్చే వారం చెప్తా. ఎలా ఉంటే పరిగెత్తగలమో దానికి కూడా ఎగ్జాంపుల్స్ నేను చెప్తా. ఓకే, ప్రార్థన చేసుకోండి. ప్రభా.